శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము, అయోధ్యకాండ, మందర దుర్బోధ. మర్యాదగా నా వరాలకి లొంగి భరతుడికి పట్టాభిషేకం చేసి రాముని దండకారణ్యానికి పంపిస్తావో నా మరణాన్ని చూస్తావో దశరథ నీ ఇష్టం అంది. అప్పుడు దశరథుని పరిస్థితి కాడికి కట్టినటువంటి ఎద్దు అటు కాడికి వెనుక చక్రానికి మధ్యలో నలిగిపోతే ఎలా ఉంటుందో అలా ఉంది. ఒక పక్క తెల్లవారిపోతున్నది, జయ జయధ్వానాలు వినబడుతున్నాయి. వందిమాగదులు వచ్చి స్తోత్రం చేస్తారు. రాముడు వస్తాడు. రామా దండకారణ్యంనకు వెళ్ళు అన్నాడా అపనిందకు గురైపోతాడు. రామా పట్టాభిషేకం చేసుకో అన్నాడా కైక మరణిస్తుంది, మరలా అపనిందకు గురైపోతాడు. ఏది చెయ్యాలి? ఇటువంటి పరిస్థితిలో దశరథుడు సత్యధర్మముల మధ్య పడి నలిగిపోతున్నాడు. ఇప్పుడు కైకతో ఇంత వేడుకున్నా, ఇంత బ్రతిమాలినా, ఇంత కర్కశమైన హృదయంతో మాట్లాడావు కనుక, నీ కోరిక తీరుతోంది కనుక కైక నేను ఒక మాట చెబుతాను విను. నన్ను ఇంత బాధ పెట్టావు కనుక ఏ రాముడిని చూస్తూ చనిపోతానని అడిగితే నాకు ఆ పాటి వరం కూడా ఇవ్వలేదు కనుక మంత్రపూర్వకంగా ఏ అగ్ని సమక్షంలో నీ పాణిగ్రహణం చేశానో అటువంటి నిన్ను ఇప్పుడే విడిచిపెట్టేస్తున్నాను. ఇక నువ్వు నాకు భార్యవి కావు. నా మరణం తథ్యం. నేను మరణించి తీరుతాను. నువ్వు విధవరాలివి అవుతావు. విధవ రాజ్యాన్ని నిర్వహించు. నువ్వు నీ కొడుకు కలిసి, విధవ విధవ కొడుకు కలిసి రాజ్యం ఏలుకోండి. ప్రజలందరూ చీ కొడతారు. నా మృతదేహం అంతఃపురంలోంచి బయటకు వెడుతూ ఉంటే నీ కొడుక్కి పట్టాభిషేకం చేసుకుని మురిసిపో. ఏ కుమారుని కోసమని నువ్వు ఇంత దారుణానికి ఒడిగట్టావో ఆ కుమారుణ్ణి కూడా విడిచిపెట్టేస్తున్నాను. భరతుడు నా శరీరమును ముట్టుకోకూడదు. రాముడి అరణ్యవాసమే భరతుడికి ఇష్టమైతే భరతుడు నా శవాన్ని తాకకూడదు. నాకు ఉదకం ఇవ్వకూడదు. నాకు అంత్యేష్టి సంస్కారం చెయ్యకూడదు. మీ ఇద్దరినీ విడిచిపెట్టేశాను అని చెప్పాడు. ఈ మాటలు చెప్పాడు. తెల్లవారింది. అవతల అభిషేకానికి కావలసిన సమస్త సంభారములు అన్నీ సిద్ధ పరుపబడ్డాయి. బ్రాహ్మణులు ఎక్కవలసిన రథం ఎక్కి వశిష్ఠ మహర్షి వచ్చేస్తున్నారు. సుమంత్రుడు పాపం సంతోషంగా వచ్చేశాడు. వందిమాగధులు వచ్చి దశరథుని స్తోత్రం చేయబోయారు. దశరథుడు వారి స్తోత్రాలను ఆపమన్నాడు. ఏమిటి ఈవేళ దశరథ మహారాజు ఇలా ఉన్నాడేమిటా అనుకుని ఆశ్చర్యపోయి స్తోత్రం ఆపుచేశారు. భద్రపీఠం సిద్ధమైంది. ఒక ప్రక్క పట్టపు ఏనుగును సిద్ధం చేశారు. పురజనులందరినీ రెండవ కక్షలో నిలబెట్టారు. వేశ్యలు వచ్చేశారు, నటులు వచ్చేశారు, గాయకులు బ్రాహ్మణులు వచ్చేశారు, పురోహితులు వచ్చేశారు. పేలాలు, నెయ్యి, పెరుగు మొదలగు యజ్ఞమునకు సంబంధించిన అగ్నికార్యమునకు సంబంధించిన సమస్త సంభారములన్నీ సిద్ధం చేయబడ్డాయి. సామంతరాజులందరూ బయట నిలబడి ఉన్నారు. కానీ ప్రభువు మాత్రం ఇంకా బయటకు రాలేదు. ఇది గమనించి సుమంత్రుడు రాజుగారిని నిద్రలేపడానికని రాజాంతఃపురంలోకి ప్రవేశించాడు. లోపలికి వచ్చి రాజుగారిని స్తోత్రం చేశాడు. మహానుభావ, మాతలి ప్రతిరోజు ఉదయమే వెళ్ళి దేవేంద్రునికి జయ జయ ధ్వానములు చెబుతూ ఎలా నిద్రలేపుతాడో ఇలా నేను నిన్ను నిద్రలేపుతున్నాను. మహారాజా, బయటకు రా. ఏ విధంగా అయితే ఈ సమస్త చరాచర ప్రపంచమును సృష్టి చేసిన చతుర్ముఖ బ్రహ్మను వేదము తన అంగములతో కలిసి స్తోత్రం చేస్తుందో అలా నిన్ను స్తోత్రం చేస్తున్నాను. దశరథ మహారాజా, లేచి బయటకు రా. సూర్యుడు తన అనంతమైన కిరణములతో భూమి మీద ఉన్న సమస్త భూతములను ఎలా నిద్రలేపుతాడో అలా నేను నిద్రలేపుతున్నాను. మహారాజా, లేచి బయటకు రా అన్నాడు. దశరథుడు ఇక సుమంత్రుని మాట్లాడవలదని కోరాడు. అప్పుడు సుమంత్రుడు మహారాజుని సమీపించి తల వంచుకుని, మహారాజా, యవ్వరాజ్య పట్టాభిషేకం కోసం ప్రజలంతా బయట వేచి ఉన్నారు. తదుపరి ఏం చేయమంటారు అని దశరథుని అడిగాడు. ఈ మాటను విన్న దశరథుడు కన్నుల వెంట నీరు కారుతుండగా మరొకసారి స్పృహ తప్పి ఆసనం మీద పడిపోయాడు. అది చూసి సుమంత్రుడు కైకను, ప్రభువు అలా ఉన్నారేమిటి ఈ వేళ అని అడిగాడు. అప్పుడు కైక సుమంత్రునితో, రాత్రంతా రాజుగారు సంతోషంలో మునిగిపోయి నిద్రపోలేదు. తెల్లవారుజామున నిద్రపట్టింది. అందుకని ఇప్పుడు నిద్రపోతున్నారు. నా ఆజ్ఞకు దశరథుని ఆజ్ఞకు తేడా ఏమీ లేదు. అందుకని రాజు పిలుస్తున్నాడని రాముని ఇక్కడికి తీసుకురా అని చెప్పింది. సుమంత్రుడు రాముని పిలవడానికి బయటకు వచ్చాడు. బయట ఉన్న వారందరూ రాముడు వచ్చేలోపుగా రాజు వచ్చి తమకు ఎందుకు దర్శనం ఇవ్వలేదోనని పరిపరి విధాలా ఆలోచిస్తున్నారు. ముహూర్త సమయము దగ్గర పడుతోంది. రాజుగారు ఇంకా బయటకు రాలేదేమిటని వశిష్ఠుడు సుమంత్రుని అడిగాడు. మళ్ళీ కనుక్కుని వస్తానని సుమంత్రుడు మరలా రాజుగారి మందిరంలోకి వెళ్ళాడు. దశరథ మహారాజు గారు గాద్గదిక స్వరంతో రాముడిని తీసుకురమ్మని చెప్పాను కదా, రాముడిని తీసుకురా అన్నాడు. వెంటనే సుమంత్రుడు బయటికి వచ్చి రథం ఎక్కి రాముని అంతఃపురమునకు వెళ్ళాడు. రాముని సౌధము పాలసముద్రంలోంచి బయటికి వచ్చిన ప్రాకారంలా ఉంది. ముత్యాలతో, బంగారంతో, వెండితో తాపడం చేయబడి ఎక్కడ చూసినా హంసతూలికా తల్పాలు, నెమళ్లతో చెక్కిన అలంకారములతో సర్వశోభాయమానంగా ఉంది. సౌధం చుట్టూ వేలకి వేలు ప్రజలు రాముడిని చూద్దామని బయట జయరామ జయరామ జయ జయరామ అని జయ జయధ్వానాలు చేస్తూ నిలబడ్డారు. మంచి పట్టు వస్త్రములు ధరించి సీతమ్మ తల్లి చేత అలంకృతుడై రామచంద్రమూర్తి ఎంతో సంతోషంగా ఉన్నాడు. అటువంటి సమయంలో సుమంత్రుడు రాముని అంతఃపురంలోకి ప్రవేశించి జయవాక్యం పలికి, రామా, నిన్ను తండ్రి గారు తీసుకురమ్మన్నారు అని చెప్పాడు. యవ్వరాజ పట్టాభిషేకానికే వెడుతున్నాననుకున్నాడు రాముడు. ఒక శుభప్రదమైన పని మీద వెడుతున్నప్పుడు భార్య రాజద్వారం గడప దాటి వచ్చి భర్తను సాగనంపకూడదు. అలా సాగనంపితే భర్తకు పనులు అవ్వవు. ఈవేళ చాలామంది తమ ఎదురే గొప్పదనుకుని భర్త వెడుతుంటే వీళ్ళే ముందు బయటికి వెళ్ళి ఎదురొస్తారు. అలా వస్తే అది భర్తకు అమంగళకరమైన చర్య అని మనం గుర్తుపెట్టుకోవాలి. భార్య గుమ్మం బయటకు వచ్చి భర్తకు ఎదురు రాకూడదు. భార్య రాజద్వారం గడప వరకు వచ్చి గడప వెనుక నిలబడాలి. భర్త గడప దాటి బయటకు వెళ్ళాలి. ధర్మం తెలిసిన తల్లి కనుక సీతమ్మ గడప వెనుక ఉండిపోయింది. రామచంద్రమూర్తి గడప దాటి బయటకు వచ్చాడు. లక్ష్మణునితో కలిసి శయనాగారంలో ఉన్న తండ్రి గారి వద్దకు వెళ్ళాడు. తండ్రిని చూశాడు. తండ్రి చాలా విషాదంగా ఉన్నాడు. రాముడు తండ్రిని అటువంటి స్థితిలో ఎప్పుడూ చూడలేదు. ఒక పిచ్చివాడు ఎలా ఉంటాడో అలా కేశములన్నీ జల్లుకుపోయి పడిపోయి ఉంటే ఎర్రటి చింతనిప్పుల లాంటి కళ్ళతో, వాచిపోయిన కనుగుడ్లతో, నీటి శారికలతో కూడిన ముఖముతో అప్పటికి 10-15 మాటలు స్పృహ తప్పిపోవడం వలన జీవోత్సవంలా నీరసపడిపోయి రాముడిని చూసేసరికి సంతోషపడిపోయి రామా రా అనే దశరథుడు అమ్మో ఇంక నా కొడుకు వెళ్ళిపోతాడని బెంగ పెట్టుకుని చూడలేక చూడలేక అలా రాముడి వంక చూసి చూస్తూనే వేరొకసారి స్పృహ తప్పి ఆ తల్పం మీద పడిపోయాడు. అప్పుడు రాముడు సంతోషంగా వెళ్ళిపోతున్నవాడు కాలి క్రింద ఏదో మెత్తగా తగిలిందని చూసేసరికి కాలి క్రింద ఒక భయంకరమైన తాచుపాము కనపడింది. ఎలా ఉలిక్కి పడతాడో రాముడు దశరథ మహారాజును చూసి అలా ఉలిక్కి పడ్డాడట. పుట్టి బుద్ధెరిగి తానెన్నడూ తండ్రిని అటువంటి స్థితిలో చూడలేదు. పైగా ఎంత కోపంలో ఉన్నా దశరథ మహారాజు రాముడు కనబడేసరికి ప్రసన్నుడైపోయేవాడు. రామా రా అని దగ్గర కూర్చోబెట్టుకుంటాడు. అటువంటి తండ్రి ఈవేళ పిచ్చి చూపు చూస్తూ ఉన్మాదిలా వెర్రివానిలా ఒక వంకర చూపు చూసి వెంటనే స్పృహ తప్పిపోయేసరికి రాముడు భయపడిపోయాడు. అమ్మా, నేనెప్పుడూ నాన్నగారిని ఇలా చూడలేదు, ఎందుకమ్మా నాన్నగారు అలా ఉన్నారు అని కైకమ్మని అడిగాడు. నా వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా? నా వల్ల నాన్నగారు ఒక్క నిమిషం దుఃఖపడినా సరే అటువంటి జీవితం నాకు అక్కర్లేదు. నాన్నగారు నా వల్ల జీవితాంతం సంతోషాన్ని పొందాలి. ఏదైనా దుర్వార్త విన్నారా? సుమిత్రకు కానీ కౌసల్యకు కానీ ఏమైనా అనారోగ్యం చేసిందా? తండ్రి గారికి సుస్థి చేసిందా? ఎందుకమ్మా ఇలా ఉన్నారు? నాకు సత్యం చెప్పు తల్లి అని అడిగాడు. దశరథుడు ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ కూర్చున్నాడు. అప్పుడు కైకంది, మీ నాన్నగారి శోక కారణం చెబుతాను. ఏమి చేస్తే మీ నాన్నగారికి శోకం ఉపసంహరిస్తుందో కూడా చెబుతాను. చెప్పిన తర్వాత అది నాకు కష్టమైన పని అని నీవు అనకూడదు. నీకు కష్టమే కానీ సుఖమే కానీ నువ్వు ఆ పని చేసినట్లయితే మీ నాన్న మళ్ళీ సంతోషంగా ఉంటారు. అలా చేస్తానని నువ్వు మాటిస్తే నేను చెబుతాను అంది. ఈ మాట రామునితో మాట్లాడుతుంటే దశరథ మహారాజు ఒక మారు కైకవంక చూసి ఇచ్చి అని తల వంచేసుకున్నాడు. మహానుభావుడు ఎంత ఆక్రోశంలో ఉన్నాడో చూడండి. అప్పుడు రాముడు, అమ్మా, రాముడికి రెండు మాటలు చేతకావమ్మా, నీకు తెలియదా? రాముడు కష్టమా సుఖమా అని చూడడు. నువ్వు ఏదైనా అడుగు, అది చేసేస్తాను. దానివల్ల నాన్నగారు మళ్ళీ సంతోషంగా కూర్చుంటే అంతకంటే నాకు ఏమీ అక్కర్లేదు. నాన్నగారు నన్ను అగ్నిలోకి దూకేయమంటే దూకేస్తాను. సముద్రంలోకి దూకి మునిగిపో అంటే నేను ఎందుకని అడగకుండా సముద్రంలోకి దూకి మునిగిపోతాను. రామా, నువ్వు అరణ్యములు పట్టి వెళ్ళిపో అంటే ఏమాత్రము సందేహించకుండా వెళ్ళిపోతాను. కానీ నాన్నగారు సంతోషంగా ఉండాలి. నాన్నగారు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. అందుకని నువ్వు బెంగ పెట్టుకోకు. నేనేమి చెయ్యాలో చెప్పు, నేను చేసేస్తాను అన్నాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.